పెట్రోల్, డీజిల్, ఆ తర్వాత సిఎన్జి, ఇప్పుడు న్యూ జెన్ కోసం ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా వచ్చేసాయి. ఈవీ సీజన్ పీక్స్ లో నడుస్తోంది. What next అంటే nothing but green hydrogen electricity అంటోంది మోదీ సర్కార్. ఈ రోజు కూడా ఆ రోజు కూడా ఎంతో దూరంలో లేదని చెప్పి హింటిస్తోంది.
టొయోటో మిరాయ్ ఆటోమొబైల్ సెక్టార్ని ఉరకలెత్తిస్తున్న నయా సౌండ్ ఇది. హైడ్రోజన్ ఫ్యూయల్ బ్యాటరీతో నడిచే ఎలక్ట్రికల్ కార్ ఇది. ఇప్పటికే యూరోపియన్ కంట్రీస్ రోడ్లపై రయ్యి రయ్యమంటూ రౌండ్లు కొట్టేస్తోంది ఈ Toyota Mirai. Clean energy, green mobility స్లోగన్తో ఇండియాలోకి ఎంట్రీ ఇవ్వబోతోంది టొయోటో మిరాయ్. ఎస్, ఇండియాలో హైడ్రోజన్ కార్ల రెవల్యూషన్ కమింగ్ సూన్. దేశంలో గ్రీన్ హైడ్రోజన్ మొబిలిటీని ప్రోత్సహించడమే లక్ష్యంగా National Institute of Solar Energy NISEతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది Toyota Kirloskar Motor Company. Deal close అయిన తర్వాత పార్లమెంట్ ఆవరణలో మిరాయ్ కారుతో ఫీల్డ్ ట్రయల్ వేశారు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి. జర్నీ చాలా సున్నితంగా, నిశ్శబ్దంగా, సౌకర్యవంతంగా ఉంది అంటూ మిరాయ్ ఎక్స్పీరియన్స్ ని సోషల్ మీడియాలో షేర్ చేశారు మంత్రి ప్రహ్లాద్ జోషి. మన దేశంలో రోడ్లు, వాతావరణ పరిస్థితులపై పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత మార్పులు చేర్పులు చేసి హైడ్రోజన్ కార్ని అందుబాటులోకి తీసుకురానుంది కేంద్రం. ఇంతకీ ఇది ఎలా పనిచేస్తుంది? హైడ్రోజన్ ఆక్సిజన్ కలయికతో ఫ్యూయల్ ఛాంబర్లో ప్రత్యేక రసాయనిక ప్రక్రియ జరిగి విద్యుత్ ఉత్పత్తి అవుతోంది. ఈ పవర్తోనే వెహికల్ నడుస్తోంది. జీరో పొల్యూషన్ ఈ కార్ యొక్క ప్రత్యేకత. ఒక్క ఫిల్లింగ్ తో 600 నుంచి 800 కిలోమీటర్ల రేంజ్ మైలేజ్ వస్తుంది. గరిష్టంగా 7 నిమిషాల్లోనే ట్యాంక్ ఫుల్ అవుతోంది. ఇప్పటికే America, Europe, Japan, Korean countries లో యమ దూకుడు మీదున్న హైడ్రోజన్ ఎలక్ట్రికల్ వాహనాలు ఇండియాలో ప్రస్తుతం ప్రయోగ దశలో ఉన్నాయి. ఇవి కన్స్యూమర్లకు అందుబాటులోకి వచ్చి రోడ్డెక్కాలంటే ఇంకా కొన్నేళ్లు ఆగాల్సిందే.